ఈ రోజు దెందులూరు MLA శ్రీ కొఠారు అబ్బాయి చౌదరి గారు పెదపాడు మండలం అప్పనవీడు గ్రామంలో అప్పనవీడు, ఏవూరు, కాలపర్రు, కొక్కిరపాడు మరియు ఒట్లూరు గ్రామాలకు చెందిన లబ్ధిదారులకు ఇళ్ల పట్టాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రతి పేద కుటుంబానికి పూర్తి సొంత హక్కు గల ఇంటిని అందించడమే ధ్యేయంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పనిచేస్తున్నారని అన్నారు. సీఎం ఆదేశాల మేరకు అప్పనవీడులో 10 ఎకరాలు, ఏపూరులో 12 ఎకరాలు, కొక్కిరిపాడులో 5 ఎకరాలు, ఒట్లూరులో 12 ఎకరాలు మరియు కలపర్రులో 4 ఎకరాల స్థలం కొని మీకు ఏ విధమైన ఖర్చు లేకుండా రిజిస్టర్ చేసి మీ ఇంటి దగ్గరే అందిస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో Denduluru market yard committee chairman Appana Prasad, MPP Battula Ratnakumari, జిల్లా రైస్ మిల్లర్ అసోసియేషన్ అధ్యక్షులు ఆళ్ల సతీష్ చౌదరి, తహసీల్దార్ భవన్ నారాయణ, ఎంపీడీఓ తేజ్ రతన్, అప్పనవీడు, ఏవూరు, కలపర్రు, కొక్కిరపాడు, వట్లూరు గ్రామాల సర్పంచ్లు, ఎంపీటీసీలు తదితరులు పాల్గొన్నారు.
అవసరం మాకు కొద్దిగా ఇట్లా పెండింగ్ లో పడింది ఇమ్మని అని కొద్దిగా గడపడం జరుగుతుంది. అది కూడా త్వరలో 80 సెంట్లు కూడా మీలో ఉన్న 32 ప్లాట్ల వాళ్ళకి కూడా వీలైనంత త్వరగా సాలి పద్మకుమారి ఇది ప్రయత్నాలు చేశాం. దాంట్లో కొద్దిగా అవతల పేచీతో కూడిన విషయం కాబట్టి కొద్దిగా మీకు కొద్దిగా ఇబ్బంది కలిగింది. నా దగ్గర తీసుకురా, నేను ఒకసారి మాట్లాడతానని చెప్పారు. అతను కూడా నేను బహుశా రేపో ఎల్లుండో అతను ఎమ్మడి పెట్టుకుని తీసుకునేవారు. జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు స్థిర నివాసం ఉండాలి అని ఒక ఆలోచనతోటి మరి ఇటు మన గ్రామంలో
ఎక్కడ ఉండాలి? ఇంట్లో ఉండాలి, ఉన్న సింకులో ఉండాలంటున్నాడు ఆయన. అంటే మీరు ఆలోచించండి, ఎవరు మంచి చేశారో మీరు ఆలోచించాల్సిన సమయం వచ్చింది. మంచి
ఫోటో
గర్వంగా పెట్టింటి తీసుకెళ్ళి బీరువా ఉందా మనకి?
మజ్జి ప్రశాంతి ఎండిఓ గారికి ఎదురయ్యాల్సిందిగా కోరుచున్నాం. మరి చేసిన గౌరవ శాసనసభ్యులు కొఠారు అబ్బాయి చౌదరి గారికి
రిజిస్టర్ అయ్యి వస్తాయి. ఎందుకంటే ఇది ఎక్కడి నుంచి చేయాల్సి రిజిస్టర్ మీరే మేలు రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళా, మీరు అక్కడ ఏలు ముద్రలు వేయలా, అవన్నీ మీ దగ్గరికి వచ్చి మీ దగ్గర ఇక్కడ వేలు ముద్రలు వేయించుకుని ఇస్తూ ఉన్నారు. కాబట్టి దీని యొక్క వాల్యూ, దీని ఎంత ఉపయోగం అనేది మీరు ఆలోచించింది. ఇది ఒక ఆస్తి. ఈరోజు పిల్లలకి చదివించడానికి ఏదన్నా సడన్ గా డబ్బులు కావాల్సి వచ్చినా ఇది బ్యాంక్కి వెళ్ళి పెడితే డబ్బులు ఇస్తారు. పిల్లలకి పెళ్లి చేస్తూ కొంచెం డబ్బు కావాలంటే బ్యాంక్కి వెళ్ళి అప్పు తీసుకోవచ్చు. తీసుకోమని నేను చెప్పట్లా, తీసుకోకుండా ఉండడానికి అన్న బాధ నొక్కుతున్నాడు అక్కడ.
మీకు అందరికీ కూడా లక్షాధికారులు చేయాలి మా ఆడపడుచులని. అయినప్పటికీ ఎవరికి ఏ అవసరం ఎప్పుడు వస్తుంది ఎవరికి తెలియదు కదా. ఎప్పుడైనా ఎప్పుడైనా ఎవరికైనా అవసరం రావచ్చు. అదే మీ పేరు మీద మొన్న నేను ఇలాగే ఒక ఊర్లో రిజిస్ట్రేషన్ పట్టా ఇస్తుంటే, అన్న నా పేరు మీద మొట్టమొదటిసారి ఒక ఆస్తి ఆ రిజిస్టర్ ఆఫీస్ లో రిజిస్టర్ అయ్యింది అని చెప్పి అమ్మ తీసుకుంటూ ఏడ్చేసింది. నాకు మా తల్లిదండ్రులు ఇవ్వలా, మా మేనమామలు ఇవ్వలా, మా ఆయనేమో కూలి పని చేసుకుంటాడు, నా పేరు మీద ఒక్క ఆస్తి కూడా లేదు. ఈ రోజు ఇది గర్వంగా ఉందన్నా, నాకు అన్నయ్య ఉన్నాడు, మా అన్నయ్య పేరే జగనన్న అని చెప్పి ఈ పట్టా తీసుకుంటూ ఏడ్చేసింది ఒక అమ్మ. అంటే అంతా ఇది నిజంగా మీరు ఆలోచించాలి. గతంలో ఎప్పుడన్నా ఉందా ఇది? ఏమీ లేదు. మళ్ళీ ఈ ఊర్లో ఒక్క పట్టా ఇచ్చిన వాళ్ళు లేరు. ఇస్తే చెరువు ఫారం మీద ఇచ్చి ఎంజాయ్మెంట్ కూడా ఇవ్వాలి. అటువంటి నుంచి ఈరోజు దీనికి కూడా చాలా డిపార్ట్మెంట్లు కలిసి పనిచేసినాయి. ఇక్కడ ఉన్నటువంటి సచివాలయ సిబ్బంది కానీ, ఇక్కడ ఉన్నటువంటి రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, మిగతా అధికారులందరూ కూడా మిమ్మల్ని గడప దగ్గర ఉంచి రిజిస్టర్ చేయాలని చాలా కష్టపడి అన్ని కూడా చేశారు.